హాయ్ అండి. అతి ఎప్పుడు కూడాను వికటిస్తుంది అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ విషయంలోనే మొన్న మనం ఒక ఒక వీడియో చేసుకున్నాం, more loyal than the king అని. అంటే కింగ్ ఎంతైతే లాయల్గా, ఎంత విశ్వాసపాత్రుడుగా ఉంటాడో అంతకంటే నేను చాలా గొప్పవాడిని, గొప్పగా అని చెప్పి గుండెలు జబ్బలు చరుచుకుంటే ఇలాగే అవుతుందన్నమాట. పాపం ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఆయన ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడో మరి మనకు తెలియదు. ఆయనకి కొంచెం కోపం కూడా వచ్చింది ఆ మధ్య, ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని విష్ చేయలేదు అని. సరే, అదేదో మనసులో ఇట్లాంటివో చిన్న చిన్న, అందులో ముఖ్యంగా ఆయన గురువుగారికి గురువుగారిని జైల్లో పెట్టడము, లేకపోతే గురువుగారికి ఆయనకి గురువుగారి శత్రువు, ఆయనకి ఆయనకి కూడా శత్రువు కాబట్టి చాలా రోజుల కాలం చాలా రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి అభిమానాన్ని దెబ్బతీ తీయటము, లేకపోతే అతని అతని మనసుని గాయపరచటం ఎట్లాగూ నాకు నాకు కూడా ఒక టైం వస్తుంది అనుకున్నట్టున్నాడు పాపం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిపోయిన వెంటనే ఆయన గురువుగారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజుల తర్వాతే ఈయనకి మంచి ఐడియా పుట్టినట్టున్నది. జగన్మోహన్ రెడ్డి ఇంటిని కూల్చాలి, ఇంటికి ఏదో ఎందుకు ఏదో చెయ్యాలి, ఇంటికి అతను ఏదో ఒకటి అతన్ని ఇంటికి దెబ్బ ఒక ఒక రకమైన డ్యామేజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేసినట్టే అని. మొండివాడు రాజు కంటే బలం బలవంతుడు అంటారు కదా, జగన్మోహన్ రెడ్డికి ఇట్లాంటివి ఏమీ పెద్ద పెద్ద పట్టించుకోడు అతను. ఆలోచిస్తాడు, చూస్తాడు, ఆలోచిస్తాడు, ఒక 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 ఫిక్సేషన్కి వెళ్తాడు. తర్వాత వాటికి ఎంత ఇంత పెట్టి పెట్టి థింగ్స్ గురించి పట్టించుకోడు ఆయన. అయితే ఇలా చేయటం వల్ల కొంతమంది తెలంగాణలో కొంతమంది ఒక నాయకులు, మంత్రులు జగన్మోహన్ రెడ్డికి సమర్థించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మీద సానుభూతి ఉన్నవాళ్ళు కొంతమంది కొంతమందికి నచ్చలేదు. వాళ్ళేదో అధిష్టానంకి ఏదో వాళ్ళు కంప్లైంట్ చేసినట్టున్నారు. అధిష్టానం కూడాను, అధిష్ట కాంగ్రెస్ అధిష్టానం ఇట్లాంటి ఏదో పనులు చేయకూడదు మనం ఇట్లాంటివని చెప్పి పైనుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో చెప్పినట్టుగాను వార్తలు వస్తున్నాయి. తర్వాత గబగబా సర్దుకున్నట్టున్నది ప్రభుత్వం, సర్దుకున్నది. అబ్బెబ్బెబ్బే అదేం కాదు, ఏదో ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టుగా పాపం ఆయన ఎవరో హేమంత్ సహదేవరావు అనే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ మీద తోసేశారు మొత్తం మొత్తం ఉన్నదంతా. ఎందుకంటే ఆయన ఏదో జోనల్ ఆఫీసర్ అట, ఖైరతాబాద్కి సంబంధించింది, ఖైరతాబాద్ దానిలోకి వస్తుంది కాబట్టి ఆ లోటస్ పాండు దా ఆయన ఏదో విపరీతమైన ఆయనే సొంతగా డెసిషన్ తీసేసుకుని ఆయనే చేస్తున్నాడు. సొంతగా డెసిషన్ ఇవాళ ఎందుకు హేమంతరావు, ఈయన హేమంత్ వాసుదేవరావు అనే ఆయన వాసుదేవరావే వాసుదేవరావు అని ఆయన చాలా కాలంగా పనిచేసే సీనియర్ ఆఫీసర్, ఆయన ఐఏఎస్ ఆఫీసరు. ఈ లోటస్ పాండ్ కూడాను చాలా చాలా కాలంగా ఉంటుంది. నాకు తెలిసి పదిహేను సంవత్సరాలకు పైగానే ఉన్నది ఇది. ఏ ఏ సంవత్సరాల్లో కట్టారో మరి మనం నాకు తెలియదు తెలియదు కానీ దా దాని వివరాల్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. పదిహేను సంవత్సరాలు అనుకుందాం. పదిహేను సంవత్సరాలుగా ఉన్న ఉన్న ఒక ఒక ఇల్లు దానివల్ల ప్రాబ్లంలు ఎవరికీ లేనప్పుడు, లేకపోతే ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి విషయాల్లో చాలా పకడ్బందీగా చాలా కరెక్ట్గా చేస్తాడు ఆయన. ఏ ఏ ఏ విషయాల్లో కూడాను చాలా అన్ని విషయాల్లో అప్రమత్తతగా ఉంటాడు ఆయన. ఏది కూడాను గవర్నమెంట్కి సంబంధించింది పర్మిషన్లు లేకుండాను ఆ అనుమతి ఈ అనుమతి ఈ అనుమతి అట్లాంటి అనుమతులు అన్నీ తీసుకోకుండాను ఎన్ఓసీలు తీసుకోక ఇట్లాంటివన్నీ కూడాను చెయ్యడు ఆయన, నాకు తెలిసి చెయ్యడు ఆయన. కానీ ఏంటంటే ఈ హేమ హేమంత్ వాసుదేవరావు అని ఆయన పాపం పక్కకి పెట్టారు. ఎందుకంటే ఆయన ఏదో వేరే వేరే ఏదో ఆయన ఒక చూ ఆ లోటస్ పాండ్ పరిసర ప్రాంతంలో ఉన్న ఒక మంత్రి ఈయనకు చెప్పినట్టు, హేమంత్ గారికి చెప్పినట్టుగాను, ఆయన వెళ్ళిపోయి బుల్డోజర్స్తో అక్కడికి వెళ్ళిపోయినట్టుగాను, ఈ విషయాలు ఏవి కూడాను పాపం ముఖ్యమంత్రి గారికి, అమాయకమైన ముఖ్యమంత్రి గారికి ఏమీ తెలియనట్టుగాను ఒక పిక్చర్ ఇచ్చారు. అతన్ని మాత్రం జీఐడికి వెళ్ళిపోయి అక్కడికి పోయి ఇది చేసుకోండి, ఒకసారి ఒకసారి అక్కడ ఆఫీసర్ల దగ్గర అక్కడ ఆఫీస్కి తెలియజేయండి, ఇట్లాగూ ప్రస్తుతం అయితే మాత్రం ఈ జోనల్ ఆఫీసర్గా కూడాను మిమ్మల్ని తొలగించేసాము అన్నట్టుగాను ఆమ్రపాలి గారు, ఆవిడ కూడాను చాలా మంచి I A S officer, young and dynamic lady అనమాట. ఆవిడ జిహెచ్ఎంసీ కమిషనర్గా ఉండేది ఉన్నది ఇప్పుడు. అక్క అదే కాం ప్లేస్లో ఎస్పి సింగ్ గారు ఉండేవాళ్ళండి. ఆయన చాలా మంచి మంచి మనిషి, చాలా నేను చేసిన చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్లోను కల్చరల్ ప్రోగ్రామ్స్ చేశారు చాలా వరకు. ఆయన కూడా వచ్చేవాళ్ళు. ఆయనకు ఆయనకు పాటలు అంటే చాలా ఇష్టం అనమాట, సంగీతంలో చాలా ఇష్టం. నేను కూడా పాటలు పాడుతూ ఉండేదాన్ని చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్న టైంలో. అయితే ఎనీవే అది వదిలిపెట్టేది. ఆమ్రపాలి అనగానే ఆమ్రపాలి పాపం ఎస్పి సింగ్ గారి ప్లేస్లో వచ్చింది కదా వచ్చింది కదా ఆయన పాపం, ఆవిడకి పాపం కాదు ఆయన అనమాట, ఆయన రిటైర్ అయిపోయి ఉన్నాడు కదా అని సరే గుర్తొచ్చిందనమాట. అయితే ఇంతకీ ఏంటంటే పాపం ఆ హేమంత్ వాసుదేవరావు గారు పాపం ఐఏఎస్ ఆఫీసర్ గారు మాత్రము ఆయన ఆయన బలిపశువు అయిపోయాడు అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇప్పుడు more loyal than the king అనుకుందాం అనుకున్నాడు. ఏదో నేను ఈ పని చేద్దాం వల్ల మా గురువుగారు చాలా ఆనందిస్తాడు, చాలా ఉబ్బి తబ్బిబ్బి అయిపోతాడు, చాలా మంచి పని చేసామని ప్యాటింగ్ చేస్తాడు. చాలా అంటే ప్యాటింగ్ అంటే ఇట్లా అనమాట, ఇలా ఇలా ప్యాటింగ్ చేస్తాడు, నా వీపు చరుస్తాడు ఆయన అని అనుకుంటే వాళ్ళు వీపు చరిచి కాంగ్రెస్ నాయకులు ఏదో వీపు చరిచినట్టున్నారు మాటలతో. కాబట్టి ఏంటంటే ఆయన కాస్త వెనక్కి తగ్గాడు.
మొత్తానికి ఇది అబే తప్పు కదా. ఒక పని పోనీ ఒక ట్విట్టర్లో కూడా నువ్వు నాకు తెలియకుండా నేను పొరపాటుగా జరిగింది ఇది, జగన్మోహన్ రెడ్డి గారు సారీ ఏమనుకోకండి అని. అంటే ఒక ఒక మామూలు మా మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో రిఫార్మ్స్ తీసుకొచ్చిన గొప్ప గొప్ప పనులు చేసిన మహా గొప్ప పనులు చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి అంటాను నేను. అట్లాంటి మనిషిని పట్టుకుని అంత ఏడుపు ఏడ్చేసి చాలామంది ఏడ్చి అతన్ని మంచి పనులు చేస్తున్నాడని పక్కకి చెప్పేసి ఈవీఎంలు సహాయంతో చేశారు, అంత పక్కన పెట్టేశారు అని అంటారు. కానీ అది దాని జోలికి వెళ్ళొద్దు మనం. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు అందరికీ ఇంతకీ ఏంటండి అంటే ఇదిగో ఈ పాపం ఈ హేమంత్ వాసుదేవరావు గారు ఆయన ఏమీ మాట్లాడలేరు కదా. ఎందుకంటే ఇట్లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, బ్యూరోక్రాట్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ ప్రభుత్వం కింద ప్రభుత్వ పెద్దల కింద ఉండాల్సిందే కాబట్టి వాళ్ళు ఒక గమ్ ఒక ఒక నోరు మెదిపి నోరు నోరు విప్పి ఏమీ మాట్లాడలేరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇలా జరిగింది చాలా నీచంగా, చాలా దరిద్రంగా. ఎందుకంటే చే చేయాల్సినవి చాలా చేశారు జగన్మోహన్ రెడ్డి మీద ఏదో లక్ష కోట్లు లక్ష కోట్లు అని ఇప్పుడు మాట్లాడకుండా కూర్చున్నారు. ఇప్పుడు మాత్రం ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఆయన్ని మెలైన్ చేయటానికి, ఆయన్ని ఒక రకమైన ఆయన ఆయన మీద బురద చల్లటానికి ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ బురద మనం చంద్రుడి మీద బురద చేయాలి చల్లలేమండి. ఎందుకంటే ఆ ఎక్కడో ఉంటాడు ఆ చంద్రుడు. కాబట్టి ఏంటంటే ఆ మీద ఆ చంద్రుడి మీద బురద చల్లాలంటే మన మీదే పడుతుంది. బహుశా మరి వాళ్ళ ఇంట్లో కొంతమంది కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందిస్తారు అనుకుని ఆయన పాపం ముఖ్యమంత్రి గారు చేశారు. మరి ఏంటో ఆయన ఆయన కారణాలు ఆయనకున్నాయి, కానీ జరిగింది ఏదో జరిగింది. ఆ పాపం హేమంత్ I pity him అంటా నేను నేను I pity that officer అంటా నేను. ఎందుకంటే ఇదంతా ఏదో రాజకీయాలు, కుళ్ళు రాజకీయాల్లో అనవసరంగా అధికారులను తీసుకొస్తారంట నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.